వానర వీరుడు జ్ఞాన సముద్రుడు హరినామ భక్తుడు వీరాంజనేయుడు. హనుమా రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు, రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు. బాలసూర్యుణ్ణి ఫలముగా అనుకుని నింగిలోకెగిరి మింగినావని, బాలసూర్యుణ్ణి ఫలముగా అనుకుని నింగిలోకెగిరి మింగినావని, ముల్లోకములే కల్లోలమని, ముల్లోకములే కల్లోలమని, చిరంజీవిగా వరములొసగెనని హనుమా రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు, రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు. స్వామి కార్యమును నెరవేర్చగను, చేతువారధి నిర్మించగను, స్వామి కార్యమును నెరవేర్చగను, చేతువారధి నిర్మించగను, వేయి శిలలు ఒకసారి తెచ్చెనని, వేయి శిలలు ఒకసారి తెచ్చెనని అతి బలవంతుడు ఆంజనేయుడు హనుమా రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు, రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు. రామనామ సంకీర్తన చేసిన హనుమ తప్పక అచటయుండెను, రామనామ సంకీర్తన చేసిన హనుమ తప్పక అచటయుండెను, హరే రామయని భజన చేసినను, హరే రామయని భజన చేసినను, క్షేమమునొసగి నిన్ను దీవించెను హనుమా రామ భక్తుడతడు, సీతారామ భక్తుడతడు. కరములెత్తి నిన్ను వేడితి స్వామి, కరుణ చూపి మము కావవదేమి, కరములెత్తి నిన్ను వేడితి స్వామి, కరుణ చూపి మము కావవదేమి, ఊర్వి వెంకటారమణను నేను, ఊర్వి వెంకటారమణను నేను కరుణాసాగర వాయు కుమార హనుమా. రామ భక్తుడతడు సీతారామ భక్తుడతడు. రామ భక్తుడతడు సీతారామ భక్తుడతడు. వానర వీరుడు జ్ఞాన సముద్రుడు హరినామ భక్తుడు వీరాంజనేయుడు హనుమా. రామ భక్తుడతడు సీతారామ భక్తుడతడు. రామ భక్తుడతడు సీతారామ భక్తుడతడు. జై శ్రీరామ్.